పులివెందుల జెడ్పీటీసీ దొంగ ఓట్ల లెక్కింపు కార్యక్రమం పూర్తయిన వెంటనే కంగు తిన్నటువంటి తెలుగుదేశం. ఎందుకంటే ఓట్ల లెక్కింపు కార్యక్రమం పూర్తవగానే ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టడంతో ఏదైతే డీజీ డిఐజీని, డిఎస్పీని, బీటెక్ రవిని, ఆదినారాయణ రెడ్డిని వీళ్ళందరికీ నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా సమాచారం. మనం అనుకున్నటువంటి స్క్రిప్ట్ ఏంటి, మీరు చేసిందంటే మనం అనుకున్నది కేవలం పదకొండు దొంగ ఓట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయమని చెబితే మీరు మాత్రం ఆరు వందల ఎనభై మూడు దొంగ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలా వేశారని చెప్పి వాళ్ళ మీద సీరియస్ అయినట్టుగా సమాచారం. ఉండవల్లిలో కరకట్టలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి అక్రమ కొంపలో టీవీల్ని నారా లోకేష్ పగలగొట్టినట్టుగా కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. పదకొండు ఓట్లే రావాలని మనం స్క్రిప్ట్ రాస్తే ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వేసినందుకు సీరియస్గా వీళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి ఏదైతే తీవ్రమైనటువంటి నిరాశలో ఉన్నట్టుగా ఏదైతే నారా లోకేష్ ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. తర్వాత ఏం జరిగిద్ది అనేది మనం ఇంకా వేచి చూడాలి.